Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర భూమిని తన కన్న కూతురిగా, గగన్ని తన అల్లుడిగా ఒప్పుకుంటాను అని చెప్పడంతో కృష్ణప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే బయటికి వచ్చి భూమికి కాల్ చేస్తారు. ఇది ఇలా ఉండగా భూమి చాలా డల్గా ఉంటుంది. శారద భూమి దగ్గరికి వస్తుంది. భూమి, ఎందుకలా ఉన్నావమ్మా అని అడుగుతారు. ఏం లేదత్తయ్య, మనసేమీ బాలేదు అని అంటుంది. సరే, నువ్వు భోజనం చేయలేదు కదా, నేను నీకు తినిపించనా అని అడుగుతుంది. లేదత్తయ్య, నేనే కాసేపు అయ్యాక తింటాను అని పాపం అలా భూమి అయితే శారదని అక్కడి నుండి పంపించేస్తుంది. అదే టైంకి కృష్ణప్రసాద్ ఫోన్ చేయడంతో ఇంకలా శారద వెళ్ళిపోగానే భూమి కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో మావయ్య, మీరే టైంలో అని అడుగుతుంది. అమ్మ భూమి, నీకు ఒక గుడ్ న్యూస్ అమ్మా. అది ఏంటో తెలుసా? ఇదిగో మన బావగారు ఉన్నారు కదా, మీ నాన్న the great Sarathchandra గారు, ఆయన నిన్ను తన కన్న కూతురిగా అలాగే గగన్ని అల్లుడిగా ఒప్పుకుంటాను అన్నారు. నిజంగా ఇది ఎంతో ఎంతో సంతోషాన్ని ఇచ్చే విషయం అమ్మా అని అంటారు. ఒక్కసారిగా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకలా అంటే మావయ్య మీరు చెప్పేది అని అంటారు. అవును, రేపు ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని తన కూతురు అల్లుడిగా అంగీకరిస్తానని అంటున్నారమ్మా అని చెప్పడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట భూమి. ఇంకా వెంటనే పాపం భూమి పరుగు పరుగున అక్కడి నుండి వెళ్ళి ఇంకా అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. గగన్ దగ్గరికి వెళ్ళేసరికి గగన్ ఏమో నిద్రపోతూ ఉంటాడు. అండ్ కళ్ళకి ఐ మాస్క్ పెట్టుకుంటాడు. ఎందుకంటే బాగా చాలాసేపు బాధపడి స్ట్రెస్ తీసుకొని తీసుకొని ఇంకా ఫుల్గా కళ్ళంతా మంటలు వచ్చేసేసరికి అలా ఇంకా మాస్క్ అయితే కొన్ని పెట్టుకొని నిద్రపోతూ ఉంటాడు గగన్. భూమి గగన్ దగ్గరికి వచ్చి నిద్రపోతున్న గగన్ వైపు చూస్తూ, గగన్ బావా, నువ్వు కళ్ళు మండుతున్నాయని మాస్క్ పెట్టుకున్నావా? అయినా ఈ ఎన్ని రోజులు, ఇదిగో ఇంకొక్క రోజే, రేపు మా నాన్న మనల్ని ఇంటికి రమ్మంటారు, మనం నాన్నకి అఫీషియల్గా కూతురు అల్లుడు గారు అవుతారు. మా నాన్న కోపమే కానీ మా నాన్న ప్రేమ మీరు ఎప్పుడు చూడలేదు కదా, మీకు మా నాన్న ప్రేమ చూపిస్తారు, మా నాన్నకు కూడా మీరు ప్రేమ చూపించాలి అని పాపం భూమి అలా ఇంకా హ్యాపీగా గగన్ నిద్రపోతున్న గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి గగన్ కళ్ళు తెరిచి చూస్తాడు. చూసేసరికి అక్కడ భూమి మాట్లాడుతూ ఉంటుంది. హేయ్ మెంటల్, ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు. అదేంటి బావా, నువ్వు నా భర్తవి, నీ దగ్గర ఉంటే తప్పేంటి అని అంటుంది. హే, నీకు చెప్పాను నేను నీ భర్తని కాదు అని, మళ్ళీ మళ్ళీ నన్ను విసిగిస్తావే, వెళ్ళు అని గగన్ ఇంకా గట్టిగా చెప్పేసరికి రేపు సర్ప్రైజ్ విని నువ్వే షాక్ అవుతావులే బావా అని చెప్పి ఎంతో హ్యాపీగా భూమి ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది.
శరత్చంద్ర మీడియా వాళ్ళందరినీ తన ఇంటికి పిలిపిస్తారు. అపూర్వ, బావా నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు చెప్పు బావా అని అడుగుతుంది. లేదా అపూర్వ, నేనేది ఇప్పుడు చెప్పాలనుకోవటం లేదు. ప్రెస్ మీట్లో నేను మాట్లాడే మాటలు విని తెలుసుకో అపూర్వ అని అంటారు. ఇంకా మీరా మాత్రం కోపంగా ఉంటుంది. అమ్మ మీరా అని అంటారు శరత్చంద్ర. వద్దన్నయ్యా వద్దు, నువ్వు నాతో ఏమీ మాట్లాడొద్దు. నా కూతుర్ని నీ చేతులతో పెళ్లి చేశాను పెంచాను అని అంటావు. కనీసం కట్నం కూడా ఇవ్వకుండా అదిగో ఆ గగన్ గాడు వాడి దగ్గర నా కూతురు చేయి చేసే పరిస్థితిని నువ్వే నువ్వే తీసుకొచ్చావన్నయ్యా అని అంటుంది మీరా. అమ్మ మీరా, నువ్వనుకున్నది ఆ విషయమా? అయ్యో ఏదో బిజినెస్ టెన్షన్లో పడి మర్చిపోయి ఉంటాను. అయినా బిందు ఉంది కదా, బిందుకి మహారాజు లాంటి వాడిని పెళ్లి చేసి వాడికి రెట్టింపు కట్నం ఇస్తాను, నువ్వేం బాధపడద్దు అని శరత్చంద్ర మీరాని ఓదారుస్తాడు. ఇంకా మీడియా వాళ్ళందరూ శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. శరత్చంద్ర ప్రెస్ మీట్లో మాట్లాడడానికి రెడీగా ఉంటాడు. మీడియా వాళ్ళందరూ, సార్ మమ్మల్ని ఇంత అర్జెంటుగా ఎందుకు రమ్మన్నారు, మీరు ఏం అనౌన్స్ చేయాలి అనుకుంటున్నారు అని అడుగుతారు. మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ అందరికీ నేను సుపరిచితున్నే. నా పేరు ఘట్టమనేని శరత్చంద్ర. నాకు మొదటిగా శోభాచంద్రతో పెళ్ళయింది అని ఒకటి తర్వాత ఒకటి చెప్తూ ఉంటే, ఆ అత్తయ్య అత్తయ్య ఒకసారి రండి అత్తయ్య రండి అని చెప్పి ఇంకా స్పీడ్గా తీసుకువెళ్తూ వస్తుంది భూమి. ఏమైందమ్మా భూమి అని అడుగుతారనమాట. వెంటనే శారద, నేను చెప్తాను రండి బావా రా బావా అని చెప్పి ఇద్దరిని పిలుచుకొస్తుంది. హే ఏంటి అని అడుగుతారు. చూడు బావా అని చెప్పి కూర్చోబెట్టేసరికి ఇంకలా గగన్ చూస్తూ ఉంటాడు. ఘట్టమనేని శరత్చంద్ర అయిన నేను నా శోభాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నా శోభాకి నాకు ఒక పాప పుట్టింది. కానీ ఇన్ని రోజులు ఆ పాప ఎక్కడో ఉంది. నేను నా కూతుర్ని పెంచలేకపోయాను. నా చేతులతో తనని ఒక్కరోజు కూడా తండ్రిగా చూడలేకపోయాను. ఇన్నేళ్ల తర్వాత నా కూతురు నన్ను వెతుక్కుంటూ వచ్చినా నా శత్రువైనా కొనిదెల గగన్ని పెళ్లి చేసుకుందని నేను చాలా చాలా చిత్రహింసలు పెట్టాను. తనని నా ఇంటి నుండి బహిష్కరించాను. బహిష్కరించిన నేనే ఇప్పుడు మీ అందరి ముందు అఫీషియల్గా ఒప్పుకుంటున్నాను. అమ్మా భూమి, నీపై నాకు ఎలాంటి కోపం లేదు. నువ్వు అల్లుడు గారు కలిసి సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు అల్లుడు గారు సంతోషంగా ఉండాలి. నేను మిమ్మల్ని కూతురిగా, గగన్ గారిని అల్లుడిగా ఒప్పుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. గగన్కి మాత్రం చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే స్టాప్ it అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది. బావా ఏమైంది బావా? నువ్వు అనుకున్నావు కదా మా నాన్నకి నీకు మధ్య ఉన్న శత్రుత్వం వల్లే మనకి గొడవలని. కాసేపట్లో నాన్న ఇక్కడికి వస్తారు, వచ్చి ఖచ్చితంగా నీకు క్లారిటీ ఇస్తారు. నాన్న నేను కలిసి ఆడిన నాటకం కాదని నీకు నిరూపిస్తారు అని అంటుంది భూమి. ఏంటి నిరూపించేది? ఏంటి?
నిరూపించేది ఏమీ లేదు. అయినా నీకు నేనంటే ప్రేమని నిరూపణ ఏంటి అని అడుగుతాడు గగన్. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. శారద కూడా గగన్ అని అంటుంది. అవునమ్మా, నేను అడిగేది కరెక్టే. ఏంటి తను నన్ను ప్రేమిస్తుందని అనడానికి కారణం ఏంటి? తను నన్ను ప్రేమిస్తుంది అనడానికి అసలు సాక్ష్యం ఏంటి అని అడుగుతాడు. అదేంటి బావా, ఇన్ని రోజులుగా నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాను, నిన్ను ఎంతలా ఎంతలా గౌరవించానో అభిమానించానో నీకు తెలీదా అని అంటుంది. అదంతా కపటి నాటకం, నువ్వు మీ నాన్న కలిసి ఆడిన నాటకం. అందులో director mister Sarath Chandra, mono acting miss Bhoomi, joker అయిన వాడు గగన్, అంతే కదా అని అంటాడు గగన్. నాకు నువ్వు చెప్పేదేమీ అర్థం కావట్లేదు బావా అని అంటుంది భూమి. అప్పుడే శరత్చంద్ర ఇంటికి వస్తాడు. అలా చూస్తూ ఉంటాడు. చూడు భూమి, నేను ఇంకా ఇంకా దాచాలనుకోవటం లేదు, ఒక్కటే అడగాలనుకుంటున్నాను. నీకు నేనంటే నిజంగా ఇష్టమైతే, ప్రేమైతే ఎందుకు ఆ సూర్యతో అంత క్లోజ్గా ఉంటున్నావు అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. బావా పడుతున్నాను కదా అని ఎంత మాట అంతంటే ఊరుకునేదే లేదు అని అంటుంది. ఏంటి ఏంటి ఊరుకునేదే లేదు? అయినా నీ క్యారెక్టర్ ఎలాంటిదో నాకు తెలుస్తుంది కదా. నువ్వు ఆ సూర్య కార్లో క్లోజ్గా ఉండడం అని అనేసరికి ఒక్కసారిగా ఇంకా అలా భూమి గగన్ చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా గగన్ భూమిపైకి చెయ్యెత్తుతుంటే ఆ చెయ్యిని అడ్డుకుంటారు శారదా. ఏంట్రా పిచ్చి పట్టి మాట్లాడుతున్నావా, భూమి గురించి నీకు తెలీదా అని గట్టిగా అరుస్తారు శారదా. వెంటనే అక్కడికి శరత్చంద్ర వస్తాడు. ఏరా గగన్ అని కాలర్ పట్టుకొని, రేయ్ ఛీ, నా కూతురు నిన్ను నమ్మొచ్చినందుకు, నీతో తాళి కట్టించుకొని వచ్చినందుకు నా కూతుర్ని ఇంత అవమానిస్తావురా? నీది నిజంగా ఒక మనసేనా, నువ్వు మనిషివేనా అని అంటాడు శరత్చంద్ర. అబ్బో వచ్చాడు, నన్ను ప్రేమించిందని నీ కూతుర్ని బయటికి గెంటేశావే, ఇప్పుడు నన్ను అల్లుడిగా ఎందుకు ఒప్పుకుంటున్నావు, ఎందుకు ఒప్పుకుంటున్నావు అని అడుగుతాడు గగన్. రేయ్, నేను ఒప్పుకోవడానికి ఒక కారణం ఉంది. నా కూతురు అనే మాటే కానీ తను నిప్పు కంటే పవిత్రమైనది. తను ఊహ తెలిసినప్పటి నుండి నిన్ను తప్ప ఇంకెవ్వరిని ప్రేమించలేదు, ఎవరిని భర్తగా ఊహించుకోలేదు. నీకోసం నా కోసం ఎవరు వద్దనుకొని అనాథగా బ్రతకాలనుకుంది కానీ, మనిద్దరిని ఒక్కటి చేయాలనుకుంది కానీ భూమి ఎప్పుడూ తప్పటడుగు వెయ్యలేదు. నా కూతుర్ని, పరమ పవిత్రమైన నా కూతుర్ని అనుమానిస్తావురా అని ఇంకా శరత్చంద్రకి చాలా కోపం వస్తుంది. నాన్న వద్దు, నాన్న వద్దు, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి, ఆగండి అని కన్నీళ్ళు తుడుచుకుంటూ భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా, నన్ను నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా? ఇన్ని నెలల మన ప్రయాణంలో, మన ప్రేమలో నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నేను ఆ సూర్యతో క్లోజ్గా ఉన్నాను, అది నువ్వు చూసి నన్ను ఇంతలా ఇంతలా దిగజారుస్తావా?
చూడు బావా, ప్రేమకి కావాల్సిన పునాది ఏంటో తెలుసా? నమ్మకం. నమ్మకం అనే పునాది లేకపోతే ఎంత పెద్ద గోడ కట్టినా, ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా కూలిపోవాల్సిందే. ఇప్పుడు నీలో ఒకడు ప్రవేశించాడు, అనుమానం అనే పెను భూతం ప్రవేశించాడు. ఆ భూతం ఏ చెప్పినా నీకు తలకి ఎక్కదు, నేను ఎంత ఏడ్చినా నీ మనసుకి ఆగదు. కాబట్టి వద్దు వద్దు, నువ్వు నన్ను ఇంత నీచంగా అర్థం చేసుకున్న తర్వాత కూడా ఈ తాళి కట్టలేదు అని ఎంతలా నువ్వు మొత్తుకుంటున్న తర్వాత నిన్ను నిన్నుగా నేను ప్రేమిస్తున్న, నేను ప్రియురాలిగా నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో దానికి అర్థం లేకుండా ఒకే ఒక్క సిచ్యువేషన్తో నీపై నాకున్న కలలన్నీ కూల్చేసుకున్నావు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను బావా, నా మెడలో తాళి కట్టింది నువ్వే అని ఒప్పుకొని నీ తప్పు నువ్వు తెలుసుకొని నా దగ్గరికి వచ్చి బ్రతిమాలే వరకు నేను ఇంట్లో అడుగు పెట్టను, అడుగు పెట్టను అని గట్టిగా అంటుంది భూమి. ఇంకా గగన్ అలా చూస్తూ ఉంటాడు. రేయ్, నా కూతురు కరెక్ట్గానే చెప్పింది, అయినా నువ్వెవడివిరా? అమ్మ భూమి, తాలివాడి మొహన కొట్టమ్మా అని అంటారు. అవును, తాలివాడి మొహన కొట్టు భూమి, నిన్ను అనుమానిస్తాడా అని మంచిదానిలా మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. మనసులో మాత్రం ఏంటో బావ ప్రెస్ మీట్లో గగన్ అల్లుడుగా ఒప్పుకున్నాడంటే వీళ్ళిద్దరూ కలిసిపోతారేమో, నాకు చుక్కలు చూపిస్తారేమోనని చాలా భయపడ్డా. కానీ సిచ్యువేషన్ అంతా నాకు అనుకూలంగా స్టార్ట్ అయింది. దేవుడు చెడ్డ వాళ్ళకి ఎప్పుడు మంచి చేస్తాడని ఎక్కడా రాసలేదు, నా జీవితంలో మాత్రం రాసింది అని సంబరపడిపోతూ ఉంటుంది అపూర్వ. వద్దు నాన్న, తాళిని విసిరి కొట్టను, ఎందుకంటే ఆయనకి విలువలు లేవేమో, నాకున్నాయి. ఆయన చేత్తోనే నా మెళ్ళో తాళి కట్టాడు కాబట్టి మా బంధం తెగిపోదని నేను నమ్ముతాను కాబట్టి ఆ తాళి నేను తీయను. కానీ ఒక్కసారి మొహాన చీ కొడితే చాలు కదా, అది జీవితాంతం గుర్తుండడానికి తాళి తీయను తీయను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా అలా శరత్చంద్ర భూమిని తన ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. గగన్ బాగా బాధపడుతూ ఉంటే అప్పుడే ఇంకా శారద గగన్ దగ్గరికి వచ్చి, గగన్ నువ్వు నా కొడుకు అని అనిపించుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. నీకు భూమి గురించి తెలీదా? భూమి వ్యక్తిత్వం తెలీదా? అయినా భూమి ఎంతమంది తన జీవితంలోకి వచ్చినా నువ్వే తన భర్తవని ఫిక్స్ అయింది. అలాంటి భూమిని ఇంత నీచంగా మాట్లాడతావా? ఛీ అని అక్కడి నుండి వెళ్ళబోతుంటే, అమ్మ ఆగు, నువ్వు కూడా తన మాయలో పడిపోయావమ్మా, అందుకే నీకు తన మంచే తప్ప తన చెడేది గుర్తు రావట్లేదు. గుర్తు తెచ్చుకోవద్దమ్మా, తెచ్చుకోవద్దు, మనం ఇలాగే బతికేద్దాం, ఇలాగే బతికేద్దాం అని చెప్పి ఇంకా అలా గగనైతే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత భూమికి తనకి ఉన్న బంధాన్ని పాపం గుర్తు చేసుకుంటూ, భూమిని నేను తప్పుగా అర్థం చేసుకున్నానా లేదా, నేను అన్న మాటలు కరెక్టా కాదా, రెండు సిచ్యువేషన్లు చూసుకొని భూమి క్యారెక్టర్ పైన నిందేశానంటే అసలు నిజంగా నేను మాట్లాడేది కరెక్టేనా అని గగన్ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా భూమి, శరత్చంద్ర అందరూ ఇంటికి రీచ్ అవుతారు. చెర్రీ విషయం అంతా తెలుసుకొని, భూమి నువ్వేమి బాధపడద్దు, అన్నయ్యతో నేను మాట్లాడతాను అని అంటారు. లేదు చెర్రీ, ఒక్కసారి మనసు విరిగిపోయాక ఇంకా ఎన్ని మాట్లాడినా ఎంత మాట్లాడినా అవన్నీ తక్కువే అవుతాయి కదా చెర్రీ అని అంటుంది పాపం భూమి. ఇంకా అలా భూమి బాధని చూసి చాలా బాధపడుతూ ఉంటాడనమాట చెర్రీ. లేదు, ఎంతైనా అన్నయ్య చాలా పెద్ద తప్పు చేశాడు. అన్నయ్య ఎందుకు ఇంత నీచంగా ఆలోచించాడు? భూమి విషయంలో అన్నయ్య ఆలోచించాల్సిన అవసరం ఏముంది? అన్నయ్యతో ఎలా అయినా నేను మాట్లాడతాను. అన్నయ్య భూమి విలువ తెలుసుకునేలా చేయాలంటే సాక్ష్యం కావాలి. అన్నయ్య భూమి మెడలో తాళి కట్టాడు అనే సాక్ష్యం కావాలి. దానివల్లే కదా అన్నయ్య ఇంతలా అపార్థం చేసుకున్నాడు. కాబట్టి ఖచ్చితంగా సాక్ష్యం తీసుకొస్తానని చెప్పి ఇంకా అలా బయలుదేరుతాడు చెర్రీ. ఇది ఇలా ఉండగా భూమి ఒక్క ముద్ద కూడా భోజనం చేయకుండా ఉంటే అప్పుడే ఇంకా శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, వాడి గురించి వదిలేయమ్మా, వాడు ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో నాకైతే అర్థం కాలేదు, అయినా వాడు అంతే అని అనేసరికి, నాన్న వద్దు, బావని ఏమీ అనద్దు, బావని అనే హక్కు నాకుంది కానీ మీలో ఎవరికీ లేదు. బావకి ఏదో మైకం కమ్మింది, ముసుగు కమ్మింది. ఆ ముసుగు తొలగిపోగానే ఖచ్చితంగా బావ నన్ను అర్థం చేసుకుంటాడు. నాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి బావని మీరేమీ అనద్దు. నా కోసం గగన్ బావ వస్తాడు, నన్ను అర్థం చేసుకుంటాడు, తనే నన్ను ఇంటి నుండి తీసుకువెళ్తాడు అని పాపం భూమి గగన్ ఖచ్చితంగా తను చేసిన తప్పు తెలుసుకొని వస్తాడు అని నమ్మకంతో ఉంటుంది. ఎందుకంటే భూమి చాలా పవిత్రమైనది కాబట్టి, భూమి పాపం ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి. సో ఇదంతా చూస్తున్న చెర్రీ వెంటనే వాళ్ళు వెళ్ళిన గుడికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేసుకొని ఖచ్చితంగా గగన్ అన్నయ్య భూమికి తాళి కట్టిన ఒక ఫుటేజ్ని తీసుకుంటాడు. తీసుకొని ఇంకా వెంటనే he will get that footage. So ఆ ఫుటేజ్ తీసుకొని బయలుదేరుతాడు చెర్రీ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ చాలా వీక్గా అయిపోతాడు. మొత్తం స్ట్రెస్ లోపల పెట్టుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా అలా భూమిని తను అన్నందుకు ఒకవైపు గిల్టీగా ఉన్నా గగన్కి ఎలాంటి తప్పు చేయలేదని అనుకునే ఒక స్టబోన్ మెంటాలిటీతో అలా గగన్ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్సింగ్గా ఉండి చాలా ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా చెర్రీ గగన్ దగ్గరికి వస్తాడు. ఏంటన్నయ్యా బానే ఉన్నావే, బానే చూస్తున్నావే, ఏంటి? భూమి నీ భార్య కాదు, భూమి ఎవరో, భూమి బ్రతుకు బ్రతకచ్చు, భూమి ఎవరితో అయినా బ్రతకచ్చు. నీ అంత మెచ్యూరిటీ నాకెప్పుడూ లేదని చాలా బాధపడ్డానన్నయ్య, కానీ నీకంటే నేనే బెటర్ అని చాలా బాగా అర్థమైంది నాకు. ఒకటి, భూమితో ఎప్పటి నుండో ఉంటున్న నీకు భూమి వాల్యూ తెలీదు. సాక్ష్యం చూపిస్తే కానీ భూమిని ఒప్పుకోవు. ఇది కలియుగం, అందుకే అలా ఉంది. సరే ఇదిగో అన్నయ్య, నువ్వు భూమిని మెల్లో తాళి కట్టావు అనడానికి సాక్ష్యం నీకు కావాలి కదూ, తీసుకో అన్నయ్య అని గగన్ చేతిలో ఆ సాక్ష్యాన్ని పెడతాడనమాట. అలా తనైతే చెర్రి వెంటనే దాన్ని చూస్తాడు గగన్. చూసి ఇది అని అంటాడు. అవునన్నయ్య, ఇది నువ్వు భూమి మెడలో తాళి కట్టిన వీడియో, భూమిని నువ్వు పెళ్లి చేసుకున్న వీడియో. భూమి అప్పటికి ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మాత్రం వినకుండా భూమిని చాలా అంటే చాలా బాధ పెట్టావు కదా, అందుకు నువ్వు పశ్చాత్తాపంగా తీసుకోవాల్సిన వీడియో అన్నయ్య, నువ్వు నీ మొహం చూపించుకోకుండా ఉండాల్సిన వీడియో అని అనేసరికి వెంటనే ఆ వీడియో చూసి తన తప్పు తెలుసుకుని గగన్ అలా పరుగు పరుగున భూమి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి భూమి వైపు చూస్తూ భూమిని హక్ చేసుకొని, I'm sorry భూమి, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నిజంగా నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు భూమి, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నేను నిజంగా నమ్ముతున్నాను భూమి, నమ్ముతున్నాను, అయినా నువ్వు అలాంటి దానివి కాదు భూమి అని భూమిని హక్ చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు గగన్. ఇంకా భూమి అయితే కన్నీళ్ళు తుడుచుకుంటుంది. అలా ఇంకా భూమిని అర్థం చేసుకుని భూమిని తన భార్యగా స్వీకరించి ఆ ఇంట్లో నుండి తీసుకు వెళ్ళాలి అని డిసైడ్ అవుతాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.